ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే తిరుమల నుంచి శ్రీకాళహస్తి వెళ్ళినాము. శ్రీకాళహస్తి నుంచి మళ్ళీ తిరుమల వచ్చి అక్కడ నుంచి నైట్ బెంగళూరు వెళ్ళినా. బెంగళూరు నుంచి మేమైతే dharmasthala వెళ్తున్నాము. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే కుక్కే సుబ్రహ్మణ్యం వెళ్ళాలని. సో కుక్కే సుబ్రహ్మణ్యం నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్ లోపు dharmasthala అనే ఉంటుంది. సో మనం dharmasthala దర్శనం చేసుకొని తర్వాత కుక్కే సుబ్రహ్మణ్యం వద్దామని చెప్పేసి ఇప్పుడైతే మా జర్నీ స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, హైలైట్ వ్యూస్ ఉన్నాయి. అసలు ఆ ఘాట్ రోడ్లలో వర్షంలో ఆ మేఘాలు కానీ అదంతా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి.
ఉదయం నాలుగు నలభైకి అయితే మేము బెంగళూరు మెజెస్టిక్ నుంచి ధర్మస్థలకైతే స్టార్ట్ అయ్యాము. ఒక పర్సన్కి వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు బస్ ఛార్జు. ఈ బస్సులో వచ్చేసి రీసెంట్లీ స్టార్ట్ చేశారు కదా కర్ణాటకలో కొత్త బస్సులు, అశ్వమేధ అని చెప్పేసి. ఆ బస్సెస్ చాలా బాగున్నాయి. చుట్టూ సైడ్లకు మొత్తం ఆల్మోస్ట్ మిర్రర్లే ఉంటాయి. మనకు అవుట్ సైడ్ వ్యూ అయితే అద్భుతంగా కనిపిస్తుంది.
అసిన్ బస్ స్టాప్లో ఉన్న ksrtc మనం ఆల్మోస్ట్ బెంగళూరు నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్ వచ్చినాము. మనం వచ్చిన బస్ ఇది
అశ్వమేధ.
ఫైవ్ మినిట్స్ ఆగింది బస్సు.
స్టాప్లో మామూలుగా స్నాక్స్ అవి కొనుక్కుంటున్నారు. మేము కూడా తీసుకుందామని వెళ్ళా, బట్ అక్కడ కొత్తగా అనిపించింది. మన దగ్గర ఈ మురుకులు అంటాం కదా, ఇలాంటివన్నీ వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లు వేసి అక్కడ అమ్ముతున్నారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి అవుట్ సైడ్ చూపిస్తా చూడండి, వెదర్ ఎంత హైలైట్ ఉందో. మార్నింగ్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది ఇప్పుడు. వెదర్ మాత్రం చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇక్కడ చూసే మాత్రం హైవే నుంచి కొద్దిగా కిందికి రాగానే ఈ పల్లెటూర్లు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇల్లు మాత్రం హైలైట్ ఉన్నాయి. మనకు పాతకాలంలో ఉన్న పెంకుటిల్లులు ఉన్నాయి. అలాగే ప్రజెంటు మనకు పెద్ద పెద్ద ఏరియాలో చూస్తాం కదా హైఫై ఇల్లులు, అలాంటివి చాలా అందంగా కట్టుకున్నారు. ఫస్ట్ టైం నేను కర్ణాటక రావడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. అన్నిటికీ మించి ఈ వెదరు, ఈ మొత్తం హైలైట్ ఇంకా మాటల్లో చెప్పలేం. ప్రతి ఒక్కరూ ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేస్తేనే వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సకలేష్పుర బస్ స్టాప్లో ఉన్నాము. వెదర్ మాత్రం అస్సలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను, ఎంత బాగుందంటే అంత బాగుంది. టోటల్ మొత్తం గ్రీనరీ, ఎక్కడ చూడు అక్కడ. ఇక నా సైడ్ చూడండి ఎట్లుందో, అసలు ఎంత గ్రీనరీ అంటే బీభత్సం ఉంది. ఇక్కడ బస్కి యాక్సిడెంట్ అయినట్టుంది, ఇక్కడ తెచ్చిపెట్టారు బస్ స్టాప్. చూడండి వెదర్ ఎంత హైలైట్ ఉందో. మేము వచ్చిన బస్ ఇది.
అస్సలు హైలైట్ వ్యూ అయితే.
సకలేష్పుర నుంచి మన జర్నీ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ dharmasthala ఎయిటీ కిలోమీటర్ ఉంటుంది. బట్ ఘాట్ రోడ్లు ఉండడం వల్ల ఆల్మోస్ట్ మనకు ఈ eighty kilometre three to four hours కూడా టైం పట్టొచ్చు. మీరు డైరెక్ట్ బెంగళూరు నుంచి కుకే సుబ్రహ్మణ్యం కానీ dharmasthala రావాలంటే లిమిటెడ్ బస్సెస్ ఉంటాయి. అలాగే ట్రైన్లు కూడా మనకు కన్వీనియంట్గా ఉంటాయి దాని టైమింగ్స్. ఇక్కడికి రావాలనుకుంటే మీరైతే ఎర్లీ మార్నింగ్ బెంగళూరు వచ్చేట్టు ట్రై చేయండి. అక్కడ నుంచి మనం ఫైవ్కి అట్లా బస్సెస్ ఎక్కినప్పుడు కూడా ఇక్కడ ట్వెల్వ్ వరకు మనం రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదు అంటేనేమో మనకి అంటే ఇందాక చెప్పినాం కదా, అస్సిన్ కానీ సకలేష్పుర కానీ ఇట్లా ఎక్కుకుంటూ దిగుకుంటూ వస్తే మాత్రం బస్సెస్ చాలా అవైలబుల్ ఉంటాయి. బట్ డైరెక్ట్లీ వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీ లిమిటెడ్ బస్సెస్ ఉంటాయి, అది మాత్రం చూసుకోండి. మీరు బెంగళూరు నుంచి డైరెక్ట్ dharmasthala బస్ ఎక్కినప్పటికి కూడా గాండియా అని చెప్పేసి ఒక సర్కిల్ ఉంటుంది, అక్కడ దిగేసి మీరు సుబ్రహ్మణ్యం కూడా వెళ్ళొచ్చు. యాక్చువల్లీ దాని ప్రొనౌన్సియేషన్ గుండియానా గాండియానా ఎగ్జాక్ట్లీ తెలీదు, బట్ అక్కడ దిగేసి మీరైతే వెళ్ళొచ్చు. ఘాట్ రోడ్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. మనము మంచి మ్యూజిక్ కూడా వేసుకుందాం బ్యాక్గ్రౌండ్లో. ఇందాక చెప్పినాను కదా ఫ్రెండ్స్, ఇదే ఆ సర్కిల్, గుండియా సర్కిల్. ఇక్కడ మనం ఎక్కిన బస్సు దిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ సుబ్రహ్మణ్యం వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ కిలోమీటర్ ఏమో ఉంటుంది. లేదు అనుకుంటేనేమో డైరెక్ట్ dharmasthala వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని రిటర్న్లో నెక్స్ట్ డే కూడా ఇక్కడికి రావచ్చు. మనం మన టైము దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి ఏది ముందు వెళ్ళాలన్న ప్లాన్ని. మేమైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి ఆగాము. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి dharmasthala ఇంకొక ఫిఫ్టీన్ కిలోమీటర్ అయితే ఉంది. సో ఆ టైంలో ఇక్కడ ఆపాడు. వేడి వేడి దోశ అండ్ కొబ్బరి చట్నీ ఉంది. ఇక్కడ కొబ్బరి బాగా ఫేమస్ కాబట్టి వాళ్ళు కొబ్బరితో చట్నీ చేశారు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది అదైతే.
చుట్టూ ఫుల్ నేచర్, మధ్యలో ఈ టిఫిన్ సెంటర్ ఉంది, అది హోటల్ ఉంది. అవుట్ సైడ్ చూపిస్తా చూడండి.
మా బస్సు అక్కడ అయింది. ఫుల్ అంటే ఫుల్ గ్రీ గ్రీనరీ ఉంది ఇక్కడ. జస్ట్ అలా తినడం స్టార్ట్ చేసినాము. అవుట్ సైడ్ అయితే వర్షం దంచి కొడుతుంది. అసలు ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు పోతుంది అనేది అసలు అర్థం కావట్లేదు. బట్ ఈ ఇదంతా ఒక వెదర్ ఉంది కదా, అదైతే హైలైట్ అనిపిస్తుంది. ఈ ఫారెస్ట్లో ఆ వర్షంలో ఆ వేడి వేడి దోశ తింటూ ఉంటే ఆ ఫీలింగ్ వేరేలో ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరూ కంపల్సరీ చేయాల్సిందే. మీరు రైనింగ్ సీజన్ వెళ్ళండి, రెయిన్ పడుతుంది అనుకుంటాం కానీ ఆ ఎక్స్పీరియన్సే వేరు.
వెదర్ కూడా సెకండ్స్లలో చేంజ్ అవుతుంది. మనం ఇందాక వచ్చినప్పుడు అయితే అసలు ఏం లేదు వర్షము, జస్ట్ లోపలికి వెళ్ళి తినొచ్చే లోపు ఇగో చూడండి వర్షం బీభత్సంగా పడుతుంది. అది ఎప్పుడు పడుతుందా ఎప్పుడు ఆఫ్ అవుతుందో ఏం అర్థం అవుతలే. బస్ కాడికి వెళ్తున్నాం.
మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ వర్షాకాలం మొత్తం వర్షాలు, ఈ మూడు నెలలు ఫుల్గా వర్షాలు పడతాయంట. సో అదే రీజన్ ఏమో ఇక్కడ మామూలుగా తార్ రోడ్డు ఉంటుంది కదా, మేమైతే డాంబర్ రోడ్ అంటాం, దాని బదులు మొత్తం సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఇది national highway, Bengaluru to Mangalore, ఇది నేషనల్ హైవే ఇది. సో మొత్తం సిమెంట్ తోటే ఉంది చూడండి. ఇంకా ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మేము. ఇక్కడ చూసారు కదా, జస్ట్ మనం Dharmasthala కి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. వర్షం నాన్ స్టాప్ అట్లానే పడుతూ ఉంది. బట్ నా చుట్టుపక్కల మొత్తం కోకో చెట్లు ఉన్నాయి. మనకు అదే చాక్లెట్ చెట్లు అంట, చాక్లెట్ తయారు చేస్తారు కదా, ఆ కోకే ఉన్నాయి మొత్తం. నేను ఫస్ట్ టైం వాటిని చూడడం. బస్సు మాత్రం పిచ్చి స్పీడు. అందులో మళ్ళీ ఇక్కడ లోకల్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి సాంగ్స్ పెడుతున్నారు వాళ్ళు. ఆ సాంగ్స్ మీనింగ్ తెలియదు కానీ ఈ వెదర్కి ఆ మ్యూజిక్ మాత్రం చాలా అంటే చాలా హైలైట్ అనిపిస్తుంది. మీకు కూడా ఒకసారి వినిపిస్తా, ఎక్కువ వినిపించాను, నాకు కాపీరైట్ వస్తుంది కాబట్టి. ఇంకో ఇంకో ఫైవ్ మినిట్స్లో మనమైతే టెంపుల్కి అయితే రీచ్ అయిపోతాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే నేత్రావతి నది. మనం టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేత్రావతి నదిలో స్నానం చేసిన తర్వాతే Dharmasthala టెంపుల్ దర్శనం చేసుకుంటాము. అది ఎలా ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను చెప్తాను. ఇందాక చెప్పాను కదా ఇక్కడ మొత్తం కోకో చెట్లు ఉన్నాయని చెప్పేసి, ఈ సైడ్లో కనిపిస్తున్నాయి కదా, ఇది దగ్గర నుంచి వెళ్తుంది బస్సు. సో మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఎంటైర్ ఈ వేలో మొత్తం కోకో చెట్లు నాకు ఎక్కువ కనిపించినాయి. పోకలు అంటారు కదా, మామూలుగా మీరు పాన్లో వేసుకుంటారు, మా సైడ్ అయితే పోకలు అంటాం అవి. ఆ పోకలు, ఈ కోకో చెట్లు, అలాగే కొబ్బరి చెట్లు చాలా అంటే చాలా ఉన్నాయి.
ఆల్మోస్ట్ మేమైతే వచ్చేసినాము, ఇంకొక ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోతాం. వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇదైతే బస్ స్టాపు, కానీ మనం ఇక్కడ దిగకుండా కొద్దిగా ముందుకు వెళ్తాము. డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం మేమైతే. అదంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో చాలామందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.